అనామిక మొదటి పెళ్లి ఫోటో చూపించి అనామిక నిజ స్వరూపం బయట పెట్టిన స్వప్న షాక్లో కావ్యరాజ్, ధాన్యలక్ష్మి, అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామికకు మొదట పెళ్ళయిందన్న విషయం స్వప్నకి ఎలా తెలుసు? మరి తన నిజ స్వరూపాన్ని స్వప్న ఎలా బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ ఆల్రెడీ తను చెప్పినట్టుగా ఆఫీస్కి వెళ్ళాడని అనామిక అయితే చాలా సంతోషపడుతూ కళ్యాణ్ ఇలాగే దగ్గర అవ్వాలి, దగ్గర చేసుకోవాలి అంటూ కళ్యాణ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఓ తెగ రెడీ అయిపోతూ ఉంటుంది అనామిక. ఇంకా తల్లో పువ్వులు పెట్టుకుని ఏదో రకంగా కళ్యాణ్ని నా గ్రిప్లో పెట్టుకోవాలి అని అనుకుంటూ రెడీ అవుతుండే లోపే ఈ లోపు శైలజ అయితే ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ, ఏం చేస్తున్నానమ్మా నువ్వే చెప్పాలి అనగానే, ఈ తల్లిదండ్రులు ఇక్కడ చచ్చిపోయారనుకున్నావా ఏంటి? మా అమ్మకు ఎన్ని కష్టాలున్నాయో నీకు తెలియంది కాదు. నువ్వు వెళ్ళి మీ అత్తోరింట్లో కూర్చున్నావు, మా కష్టాలన్నీ ఎలా తీరుతాయి అని చెప్పాను కానీ, అదేంటమ్మా అలా మాట్లాడతావు, మీకోసమే కదా నేను ఈ పెళ్లి చేసుకున్నది, కళ్యాణ్తో కూడా ఏదో రకంగా మాయ చేసి పుట్టింటికి తీసుకురావాలనే కదా అనుకున్నాను అని చెప్పాను కానీ, నువ్వు ఎప్పుడెప్పుడు కళ్యాణ్ నా ఇంట్లోంచి బయటకు తీసుకొస్తావా, మా నా అప్పులన్నీ ఎప్పుడు బా తీరుతావా అని మేము కంగారు పడుతుంటే నువ్వు తాపీగా సమాధానం చెప్తున్నావా అని చెప్పనేసరికి, దేనికైనా ఒక సమయం సందర్భం ఉంటుంది కదమ్మా, కళ్యాణ్ ఇప్పుడిప్పుడే ఆఫీస్కి వెళ్తున్నాడు, నేను ఇంకా ఎక్కువ చేసి కళ్యాణ్ని టార్చర్ పెట్టాననుకో మొదటికే మోసం వస్తుంది, శాశ్వతంగా కళ్యాణ్ లైఫ్లోంచి నేను వెళ్ళిపోయే అవసరము అవకాశం కూడా మనమే కళ్యాణ్కి ఇచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పనేసరికి, సరే వీలైనంత తొందరగా కళ్యాణ్ మనసు మార్చి కళ్యాణ్ నా ఇంట్లోంచి బయటకు వచ్చేసేలా నువ్వే చెయ్యాలి అని చెప్పి ఇంకా శైలజ్ చెప్పేసరికి, సరేనమ్మా ఈ రోజు నుంచే మొదలు పెడతాను అని చెప్పి ఇంకా అనామిక అయితే కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ రావడంతో కళ్యాణ్ మీదకి వెళ్ళబోయేసరికి ఏంటి అని చెప్పాను కానీ, అదేంటి కళ్యాణ్, నేను నువ్వు చెప్పినట్టుగా నీ మనసు గెలుచుకోవడానికి నేను ఇలా రెడీ అయ్యాను, నువ్వు నాకు నచ్చింది చేసినప్పుడు నేను నీకు నచ్చింది చెయ్యాలి కదా అని చెప్పాను కానీ, ఇదేమన్నా వ్యాపారం అనుకుంటున్నావా ఇచ్చిపుచ్చుకోవడానికి? నేను ఆఫీస్కి వెళ్తేనే నువ్వు దగ్గర అవుతానని చెప్పావు, నేను నాకు ఇష్టం లేకపోయినా ఆఫీస్కి వెళ్ళాను కానీ నిన్ను నా దగ్గర చేసుకోవాలని నేను అనుకోలేదు కదా, అంటే నా టాలెంట్ని నిరూపించుకునే నీ దృష్టిలో నేను భర్తగా నిలబడినట్ట, లేకపోతే నేను భర్త కానట్టేనా అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి, అదేంటి కళ్యాణ్ అలా మాట్లాడతావని చెప్పాను కానీ మరి ఎలా మాట్లాడాలి, నువ్వు ఎప్పుడు కూడా నా దృష్టిలో భార్యగా ఉండాలంటే నాకు నేనుగా నీ దగ్గరికి రావాలి అంతే తప్ప నువ్వు రెడీ అయిపోయినంత మాత్రాన నేను నీ దగ్గరికి వచ్చేస్తానని ఎలా అనుకున్నావు? ఒకప్పుడు నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, నీ దగ్గరికి రావాలనుకున్నాను, నువ్వు నేను సంతోషంగా ఉండాలనుకున్నాను. కానీ ఇప్పుడు అప్పుడు నువ్వు నన్ను దగ్గరికి రానివ్వలేదు. ఇప్పుడు నువ్వు దగ్గరికి రావాలనుకుంటే నాకు ఇష్టం ఉండద్దా అంటూ ఇంకా కళ్యాణ్ బయటికి వెళ్ళబోయేసరికి, ఏంటి కళ్యాణ్ నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది కదా అని చెప్పాను. కానీ నీకు కావాల్సింది అదే కదా, పోనీ నువ్వు వెళ్ళి మీ మా అమ్మ గదిలో పడుకో అని చెప్పాను. కానీ అలా అయినా తెలిసిపోతుంది కదా, నువ్వేదైనా సరే చిన్నదాన్ని అందరికీ తెలిసేటట్టు పెద్ద రచ్చ చేయాలనుకుంటావు కదా, అందుకోసమే కదా మనం ఫస్ట్ నైట్ రోజు బయటకు వెళ్ళి పడుకున్నావు. అయినా నేను ఈ గదిలో పడుకోలేను, మన ఇద్దరు మనసు ఎప్పుడు ఏకమవుతాయో అప్పుడే మన ఇద్దరం ఒకే గదిలో పడుకోవాలి అని చెప్పి కళ్యాణ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. ఇంకప్పుడే కొంచెం కడుపులో అనీజీగా అనిపించిన స్వప్న అటు ఇటు తిరుగుతూ కళ్యాణ్ అయితే బయటికి రావడం చూస్తుంది. అనామిక కోపంగా తలుపేసుకోవడం చూస్తుంది. ఏంటి అనామిక, వీళ్ళిద్దరూ ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నారు, మరి కళ్యాణ్ ఎందుకు అనామికను దూరం పెడుతున్నాడు? అనామిక చూస్తుంటేనేమో చీటికి మాటికి మా ఇద్దరి మీదకి రంకిలేసుకుంటూ వచ్చేస్తుంది. అసలు కళ్యాణ్ అనామిక ఎందుకు ఇంత ప్రేమగా ఉండడం లేదు? ఇంట్లో వాళ్ళంతా కళ్యాణ్ అనామికను ప్రేమిస్తున్నాడంటే వెనక ముందు ఆలోచించకుండా పెళ్లి చేసేశారు. అసలు అనామిక గుణగణాలేంటి, అనామిక బ్యాక్గ్రౌండ్ ఏంటి, అవన్నీ తెలుసుకోవాలి కదా అని ఇంకా స్వప్నకైతే అనామికను గతమేంటో అన్నీ ఏంటో తెలుసుకోవాలన్న ఆలోచన అయితే పుడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అనామిక నార్మల్గానే ఉదయాన్నే లేచి తన వర్క్ తను అంటే తనకు పనులు చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ ఉండగా స్వప్న ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. స్వప్న ఫోన్ చేసేసరికి ఏం చేస్తున్నావు అనగానే, ఏముందే కొంచెం బిజీ బిజీగా ఏమీ లేనులే, అంటే ప్రెగ్నెంట్ కదా, నా అయ్యే చిన్న చిన్న పనులు చేసుకున్నాను, మిగిలిన పెద్ద పెద్ద పనులు ఏమన్నా ఉంటే మా అత్త చేస్తుందిలే అని చెప్పనేసరికి, అది కాదే నేనే నీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను అని చెప్పాను. కానీ దేని గురించే అని చెప్పనేసరికి, అదే మీది ఏ ఏరియా అన్నావు అని చెప్పాను. కానీ అనామిక వాళ్ళు ఉండే ఏరియాలోనే తన ఫ్రెండ్ కూడా అదే ఏరియా అని చెప్పనేసరికి, అవునా మీ ఏరియాలో అనామిక అనే అమ్మాయి ఉంటుంది కదా అని చెప్పనేసరికి, హా తెలుసు అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి గురించి నాకు కొంచెం డీటెయిల్స్ కావాలి, తన ఫోటో నీకు పంపిస్తానని చెప్పనేసరికి సరే అని ఇంకా స్వప్న అయితే అనామిక ఫోటోనైతే పంపిస్తుంది. ఇంకా దాని గురించి అంతా కూడా ఎంక్వైరీ చేస్తుంది తన ఫ్రెండ్. అలా ఎంక్వైరీ చేయడంలో ఒకసారి నువ్వు వస్తే నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి, ఇప్పుడు నేను బయటికి రావాలంటే కష్టం అని చెప్పనేసరికి, సరే నేనే మీ ఇంటికి వస్తాను, అప్పుడు నువ్వు నేను కలిసి బయటికి వెళ్దాము అని చెప్పి ఇంకా స్వప్న ఫ్రెండ్ అనడంతో సరే అని స్వప్న అయితే బయటికి వెళ్తుంది. ఇంకిద్దరు కూడా అనామిక గురించి ఎంక్వైరీ చేయడంలో స్వప్నకు ఒక విషయం, భయంకరమైన విషయం అయితే తెలుస్తుంది. ఒక్కసారిగా స్వప్న షాక్ అవుతుంది. ఇదేంటి ఎలా జరిగింది, నిజంగానే ఇది నిజమా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటుంది. నాకు ఇది చూ మొదట్లో నమ్మాలని అనిపించలేదే, కానీ అందుకే నిన్ను బయటకు తీసుకువెళ్దామనుకున్నానని చెప్పాను. కానీ ఇంక మొత్తం ఫొటోస్ అన్నీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. ఎందుకంటే అనామికకు ముందే పెళ్ళయిందని, ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తి చాలా కోటీశ్వరుడని, తన డబ్బులు కూడా చాలా మట్టికి అనామిక వాళ్ళు తీసేసుకున్నారని, ఇంకా చాలా డబ్బులు కూడా వాళ్ళ పుట్టింటి అప్పును తీర్చుకోవడానికి చాలా మట్టికి లాక్కున్నారని, ఇంకా వాడు భరించలేక అనామికకు విడాకులు ఇచ్చి ఇంట్లోంచి దూరంగా అనామికని పుట్టింట్లో దిగబెట్టేశాడన్న విషయాలన్నీ తెలుసుకుంటుంది స్వప్న. ఈ విషయాలన్నీ బయట పెడితేనే అనామిక పొగరనుతుంది. లేదంటే నా చెల్లెలతో కళ్యాణ్ మాట్లాడుతున్నాడని కళ్యాణ్ గురించి నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడుతుందా, ఈ అనామికను అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా స్వప్న అయితే ఫొటోస్ అన్నీ కూడా తీసుకుని ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పటికే కళ్యాణ్ అయితే ఆఫీస్లోకి వెళ్ళి ఆఫీస్ వర్క్ అంతా చూసుకుంటూ ఉండగా ఇంకా చాలా ఆలస్యంగా వచ్చాడని, ఇంక ఈ లోపు స్వ అప్పు ఫోన్ చేస్తే అప్పు ఫోను మాట్లాడుతూ ఉండేసరికి అనామిక ఎన్నిసార్లు ఫోన్ చేసినా కళ్యాణ్ ఫోన్ వెయిటింగ్ రావడంతో అనామికకైతే అనుమానం వస్తుంది. కళ్యాణ్ ఇంటికి రావడంతో కళ్యాణ్ ఫోన్ తీసుకుని నేను చేసిన సమయంలో కళ్యాణ్ ఎవరితో మాట్లాడుతున్నాడా అని చూసేసరికి అప్పు బ్రో అని ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా అనామిక అయితే తోక తొక్కుని తాచుపాములాగా ఇంకా గొడవ మొదలు పెడుతుంది. నువ్వింకా అప్పును వదలలేదా అంటూ మాట్లాడేసరికి ఇంకా గొడవ గదిలో మొదలైన గొడవ అలా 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 హాల్లోకి వచ్చేసరికి ఇంకప్పుడే స్వప్న అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి కళ్యాణ్ని నిలబెట్టి నువ్వెందుకు అప్పుతో మాట్లాడుతున్నావు, అప్పుతో మాట్లాడడానికి వీల్లేదు అంటూ మాట్లాడేసరికి అవునులే కళ్యాణ్ అయితే అప్పుతో మాట్లాడడానికి వీల్లేదు, కానీ నువ్వైతే పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అంటూ ఇంకా స్వప్న మొదలెట్టేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను, కానీ నిజమే మాట్లాడుతున్నాను కదా, నువ్వైతే పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, కళ్యాణ్ కేవలం తన ఫ్రెండు, కళ్యాణ్ మనసులో ఎటువంటి దురుద్దేశం లేదు, అలాగని నా చెల్లెల మనసులో కూడా లేదు, కానీ నా చెల్లెలు కళ్యాణ్ మాట్లాడుకుంటేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, మరి నీకు మొదటి పెళ్ళయిందన్న విషయం ఎందుకు దాచిపెట్టావు అనామిక అంటూ స్వప్న మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు స్వప్న అంటూ కళ్యాణ్ ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. నిజమే మాట్లాడుతున్నాను ఆంటీ, నిజంగానే నిజమే మాట్లాడుతున్నాను. అనామికకు ముందే పెళ్ళయిందా విషయం మీకు తెలుసా? తన పుట్టింటి అప్పు తీర్చుకోవడం కోసమే కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది, ఆ విషయం తెలుసా? ముందు భర్త ఎందుకు వదిలేశాడో తెలుసా? ఆ భర్త దగ్గరున్న డబ్బు మొత్తం పుట్టింటి అప్పు తీర్చుకోవడానికే చాలా మట్టికి లాగేసింది. ఇంకా వాడు నేను ఇంకా భరించలేను బాబోయ్ అని వదిలేసి విడాకులు ఇచ్చి వదిలించుకున్నాడు. ఎవడు బకరాగా దొరుకుతాడా అని చూస్తే కళ్యాణ్ దొరికినట్టున్నాడు, అందుకే కళ్యాణ్ని పెళ్లి చేసుకుందని చెప్పనేసరికి ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు, తెలిసి తెలియకుండా మాట్లాడకు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనగానే కావాలంటే ప్రూఫ్స్ చూడండి అంటూ ఇంకా అనామిక మొదటి పెళ్లి ఫోటోలన్నీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇంకా అనామిక అలా నిలబడిపోతుంది. కళ్యాణ్ ఆ ఫొటోస్ చూసి ఏమీ మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు. ధాన్యలక్ష్మికి మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది. అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా అనామికకి ఏం చేయాలో అర్థం కాదు, ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. అప్పటి వరకు అప్పుతో మాట్లాడుతున్నాడన్న వంక పెట్టుకుని కళ్యాణ్ని సాధించాలనుకున్న అనామికకు అనామిక మొదటి పెళ్లి ఫోటోలను బయట పెట్టడంతో ఏం చేయలేని పరిస్థితికైతే వచ్చేస్తుంది అనామిక. ఇప్పుడు ధాన్యలక్ష్మి కళ్యాణ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? అనామిక విషయంలో వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుని అనామికని ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంటి నుంచి బయటకి గెంటేస్తారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.